Welcome to YoYo Cine Talkies. Baahubali మూవీతో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఒక్కసారిగా నేషనల్ యాక్టర్ అయిపోయాడు. కెరియర్లో ఎన్నో హిట్లున్నా బాహుబలి ఈ హీరో జాతకాన్ని మార్చేసింది. కాస్త అటు ఇటు ప్రభాస్ ఈ సినిమా కోసం 5 ఏళ్లు కేటాయించాడు. అంతేకాదు, రెమ్యునరేషన్ విషయంలోనూ ఔరా అనిపించాడు. లేటెస్ట్ మ్యాటర్ ఏంటంటే ప్రభాస్ నెక్స్ట్ సినిమా కోసం బాహుబలికి మించిన పారితోషికం తీసుకోబోతున్నాడంట. ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ పై మీరు లుక్ చేయండి.
బాహుబలి చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన హీరో ప్రభాస్. ప్రస్తుతం టాలీవుడ్లో అగ్ర హీరోల్లో ప్రభాస్ ఒకరు. తన కెరీర్లో పలు విజయవంతమైన చిత్రాల్లో నటించినప్పటికీ బాహుబలితో ప్రభాస్కి వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు. దాదాపు 4 సంవత్సరాలుగా ఈ సినిమాకే అంకితమయ్యాడు ఈ హీరో. తనతోటి హీరోలంతా ఈ 3 ఏళ్లలో 4-5 సినిమాలు చేసుకుని చేతులారా సంపాదించుకుంటుంటే ప్రభాస్ మాత్రం బాహుబలిపైనే దృష్టి పెట్టాడు. దానికి తగ్గట్టుగానే ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా 600 కోట్లకు పైగా వసూలు చేసి చరిత్ర సృష్టించింది. మరి ఈ సినిమాకు ప్రభాస్ అందుకున్న రెమ్యునరేషన్ ఎంత అనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బాహుబలి సినిమాకు 20 కోట్లు తీసుకున్న ప్రభాస్ ఆ తరువాత చేసే సినిమాకు భారీగా రేటు పెంచి అక్షరాల 30 కోట్లన్నమాట. ఈ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్న తొలి తెలుగు హీరో ప్రభాస్. ఈ స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకుంటున్న తొలి తెలుగు హీరో ప్రభాస్ మినహా మరెవ్వరూ లేరు. బాహుబలి తర్వాత ప్రభాస్ చేయబోతున్న సినిమాకు సుజిత్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమాకు ప్రభాస్ 30 కోట్లు డిమాండ్ చేస్తున్నాడని టాలీవుడ్ టాక్.